Praja Pilupu న్యూస్కి స్వాగతం. మునిపల్లి మండలం లింగంపల్లిలోని తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ సొసైటీ గురుకుల పాఠశాల కళాశాలలో పాత డార్మిటరీ బ్లాక్ కూలిన భవన ప్రాంగణంలో కొనసాగుతున్న చర్యలను జిల్లా కలెక్టర్ పి.ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ కలిసి శుక్రవారం పాఠశాలను సందర్శించారు.
కూలిన భవన ప్రాంగణంలో కొనసాగుతున్న చర్యల వివరాలను కలెక్టర్ స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఎస్డీఆర్ఎఫ్ బృందం చేపట్టిన సహాయక కార్యక్రమాలపై సమీక్ష జరిపి శిథిలాలను తొలగించే ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు. విద్యార్థుల భద్రతకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విద్యార్థుల భద్రతకు ఎలాంటి ప్రమాదం లేకుండా చూడాలని సంబంధిత అధికారులకు స్పష్టమైన సూచనలు ఇచ్చారు. గురుకుల పాఠశాలకు నూతన హాస్టల్ భవన నిర్మాణం ప్రతిపాదనను సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. విద్యార్థుల భద్రత కోసం పరిస్థితులను నిరంతరం పర్యవేక్షించాలని అన్నారు. విద్యార్థుల భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని కలెక్టర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్కు ఆదేశించారు. విద్యార్థుల తాత్కాలిక వసతికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందుబాటులో ఉన్న తరగతి గదులు, హాస్టల్ గదుల్లో వసతి ఏర్పాటు చేసినట్లు అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో EDSC corporation Ramachari, Zaheerabad RDO Devaja, revenue అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, గురుకుల పాఠశాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో అది నెక్స్ట్ సాటర్డే పిల్లలు వచ్చేంత వరకు ఇది రెడీ అయిపోతుంది.
స్కూల్స్ టోటల్గా స్కూల్ బిల్డింగ్స్ కోసం ప్రపోజల్స్ ఇప్పుడు ప్రపోజల్స్ ఇచ్చాము. అవి శాంక్షన్ అయిపోయి.
గవర్నమెంట్ నుంచి ఏమైనా శాంక్షన్ వస్తుంది?